హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మా రాజుల స్టైల్లో బూందీ జీడిపప్పు కూర తయారు చేశానండి లంచ్లోకి. సాటర్డే కదా, సింగిల్ సెక్షనే కదండి, మార్నింగే కదా లంచ్లోకి ఇలాగా కొంచెం ఇంట్లోని బూందీ ఉంటే ఆ బూందీతోని బూందీ కర్రీ చేశానండి. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలండి. అందుకని నేను మా అమ్మాయి పోటీ పెట్టుకున్నాం అన్నమాట, ఉల్లిపాయలు ఎవరు సన్నగా కట్ చేస్తారని. తనైతే చాక్తో కట్ చేసింది, నేనైతే నాకు మరి మాకు ముందు నుంచి కత్తిపీట అలవాటు కదండి, నేనైతే కత్తిపీటతో కట్ చేశాను. లాస్ట్లోనే డిసైడ్ అయ్యింది, అమ్మ నువ్వు కట్ చేసినవే సన్నగా వచ్చాయి అనేసి. మాకు ముందు నుంచి కత్తిపీట అలవాటు కనుక కత్తిపీటతోనే నేనైతే సన్నగా తరగలండి. అలాగా 2 ఉల్లిపాయలండి, మీడియం సైజు 2 ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన ఉంచుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఎందులో అయితే కర్రీ చేసుకుంటున్నాం ఆ ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మళ్ళీ 2-3 స్పూన్లు జీడిపప్పు వేసుకోవాలండి. జీడిపప్పు వేసి కొంచెం దోరగా వేగిన తర్వాత తీసేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా వేగితే మళ్ళీ చల్లారేసేపటికి ఇంకొంచెం రంగు వస్తుంది. పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోని 2 ఎండుమిర్చి కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు బాగా వేగాలండి. వేగిన తర్వాత మనం 2 ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదండి సన్నగాన, ఆ ఆనియన్స్ వేసి చక్కగా మంటను మీడియం టు సిమ్లో పెట్టేసుకొని మంచిగా వేయించుకోవాలండి. ఒక 50% వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక అర స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని అది పచ్చివాసన పోయిందాక వేయించుకున్న తర్వాత రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, అలాగే కారం ఒక పావు స్పూన్ పడుతుందండి, గరం మసాలా ఒక పావు స్పూన్ పడుతుందండి. అవన్నీ వేసి చక్కగా ఆయిల్లో బాగా వేగిపోయిన తర్వాత ఇలాగా కరకరలాడే బూందీ తీసుకోవాలండి. ఇది నేను స్వీట్ స్టాల్లోని తినడానికని తీసుకొచ్చిన కార బూందీ అనండి. మనం స్వీట్ స్టాల్ నుండి తెచ్చుకున్న కార బూందీ కనుక కారము ఉప్పు ఈ బూందీకి ఉంటుంది కనుక చూసుకొని కూరలో తక్కువ వేసుకోవాలండి. ఇలా కప్పు బూందీ వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకొని అదే ఏ కప్పుతో అయితే బూందీ తీసుకున్నామో అదే కప్పుతో కప్పుడు పాలు పడతాయండి. ఇందులో ఎప్పుడు కాసిన పాలు వేసుకోవాలండి. నేనైతే పచ్చి పాలు వేసాను, దానివల్ల నాకు చిన్న మిస్టేక్ జరిగింది. ఆ మిస్టేక్ ఏంటో మీరు కనిపెట్టి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే మొత్తం అదంతా పాలు వేసిన తర్వాత మనం వేయించుకున్న జీడిపప్పు ఉంది కదా, అది కూడా సగం వేసి మూత పెట్టేసి ఒక 3 నిమిషాల్లో కుక్ అయిపోద్దండి. ఇప్పుడు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఆ తర్వాత మనం లాస్ట్లో కొంచెం జీడిపప్పు మిగిల్చుకున్నాం కదా, అది కూడా పైన వేసి గార్నిషింగ్ కింద అలంకరించుకుంటే బాగుంటుందండి. ఇంతేనండి, చాలా కమ్మగా ఉండే జీడిపప్పు బూందీ కూర అండి. నా వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.